తమ బ్యాంకు నుంచి ఆక్వా, అగ్రికల్చర్, పౌల్ట్రీ, రైస్ మిల్లులకు అత్యధికంగా రుణాలు అందిస్తున్నామని Central Bank of India corporate general manager A D Srinivas తెలిపారు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారుల కోసం ఏలూరు బ్యాంక్ మేనేజర్ మహీధర్ ఆధ్వర్యంలో బ్యాంకింగ్ వినియోగంపై క్రెడిట్ క్యాంప్ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా corporate general manager A D Srinivas, field general manager Darasingh Naik, regional manager P Satish Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏడి శ్రీనివాస్ మాట్లాడుతూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల పదకొండున మెహతా చైర్మన్గా స్థాపించిన నాటి నుంచి దినదినాభివృద్ధిగా చెందుతూ దేశంలోనే అత్యుత్తమ బ్యాంక్గా గుర్తింపు పొందిందని చెప్పారు. విదేశీ మారకద్రవ్య మార్జిన్ నుండి పొందిన లాభాలను ఉత్పత్తి వ్యాపారాలకు రుణం అందించడంలో ప్రథమ స్థానం అందిపుచ్చుకోనుందని తెలిపారు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారుల కోసం బ్యాంక్ నుంచి ఆక్వా, అగ్రికల్చరల్, పౌల్ట్రీ, రైస్ మిల్లులకు అత్యధికంగా రుణాలు అందించడంలో ముందున్నామని చెప్పారు. చిరు వ్యాపారులకు జీఎస్టీ ఆధారంగా రుణాలు అందిస్తున్నామని అన్నారు. అనంతరం పి సతీష్ బాబు మాట్లాడుతూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నాలుగు వేల ఆరు వందల ఎనిమిది శాఖలు ఉన్నాయని, వాటికి అనుసంధానంగా పదహారు వేల ఆరు వందల నలభై నాలుగు ఏటీఎంలు, పది శాటిలైట్ కార్యాలయాల్లో కలవనున్నాయని చెప్పారు. దేశంలో ఉన్న అన్ని జిల్లాల నుండి ఐదు వందల డెబ్బై నాలుగు జిల్లా ప్రధాన కార్యాలయాలను కవర్ చేసే పాన్ ఇండియా ఉనికిని కలిగిందని అన్నారు. త్వరలోనే మరో ఇరవై ఐదు శాఖలు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ప్రతి శాఖ నుంచి నాలుగు పాయింట్ ఐదు కోట్ల టర్నోవర్ ప్రస్తుతం జరుగుతుందని అన్నారు. దానిని మరింత పెంచేందుకు బ్యాంక్ వినియోగదారులకు రుణాల అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. అనంతరం బ్యాంక్ మేనేజర్ మహీధర్ బ్యాంకులో పొదుపులు, రుణ సౌకర్యం, బ్యాంకు ద్వారా నిర్వహిస్తున్న బీమా, పెన్షన్, ఇతర సౌకర్యాలు, A T M card, mobile banking, Google Pay, PhonePe వంటి వినియోగంలో జాగ్రత్తలను బ్యాంకు ఖాతాదారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఉద్యోగులు, ఖాతాదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Central Bank of India Eluru branch తరఫు నుండి ఈ ఇక్కడ ఈ బ్రాంచ్లో credit camp plus customer meet ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఉన్న సర్వీసెస్తో పాటు దాన్ని ఇంకా ఏ విధంగా ఇంప్రూవ్ చేస్తే ఈ బిజినెస్ ఇంకా ముందు పెరుగుతుంది, ప్లస్ కస్టమర్స్ కూడా ఎక్కువ ఎక్కువ బెనిఫిట్స్ అవైలబుల్ ఉంటుంది అన్నది ఈరోజు చర్చ జరిగింది. దాన్ని తప్పకుండా మా సెంట్రల్ ఆఫీస్లో నేను తీసుకెళ్ళి ఒకసారి దాన్ని డిస్కస్ చేస్తాను. వేరియస్ కమిటీస్లో ఈ ప్రపోజల్స్ పెట్టి ఈ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో మనము సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫు నుండి ఏ విధంగా కాంపిటేటివ్ మార్కెట్ని ఎంకరేజ్ చేయొచ్చో తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీకు. భారతవర్షంలో మొత్తం అన్ని ప్రదేశాల్లో కలుపుకొని నాలుగు వేల మూడు వందల బ్రాంచెస్ ప్లస్ దానికి తగ్గట్టుగానే బీసీ సెంటర్స్. ఇప్పుడు బ్రాంచెస్ కంటే ఎక్కువ కూడా మా బ్యాంక్ ఏం చేస్తుందంటే ప్రతి గ్రామంలో ఒక బీసీ సెంటర్, అట్లీస్ట్ అక్కడ ఉన్న గ్రామస్తులకు కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలకు కానివ్వండి, బ్యాంకింగ్ సర్వీసెస్ వాళ్ళకి ఎంత ఆ, దగ్గరికి తీసుకెళ్తే అంత బాగుంటుందని చెప్పి బీసీ సర్వీసెస్ కానివ్వండి, వీటన్నిటితో కలుపుకుంటే దగ్గర దగ్గర పదహారు వేల అవుట్లెట్స్ ఉన్నాయి, touch points, A T Ms, B C centers, branches ఇవన్నీ కలుపుకొని. అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసర్స్ని కూడా మొన్న కొత్తగా కూడా అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్స్ని కూడా రిక్రూట్ చేసుకొని, సో that ఇది రూరల్ బ్రాంచెస్లో, సెమీ అర్బన్ బ్రాంచెస్లో వాళ్ళ సర్వీసెస్ ముందుకు తీసుకెళ్తారన్న ఉద్దేశంతో ఈ తీసుకెళ్ళడం జరిగింది. ఆ, ముందు కూడా ఇట్లాంటివి ఇంకా ఎన్నో ఇంప్రూవ్మెంట్ చేయాలన్నదే ఉద్దేశం సెంట్రల్ బ్యాంక్.
దాదాపు one hundred and ten branches ఉంటాయి మావి. అందులో ఆ, ఈ మెయిన్ ఫోకస్ ఏంటంటే ప్రయారిటీ సెక్టార్ కింద మేము ఈ అగ్రికల్చర్ లోన్స్ చాలా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఉంది మాది. అండ్ ఇందులో కూడా ఈ ఇటు సైడు ఈస్ట్ వెస్ట్ కృష్ణా ఇటు సైడ్ చూస్తే ఈ ఫిషరీసు, పౌల్ట్రీసు, అక్వా ఇవి మేజర్గా మనకు ఉన్న ఆ, ఈ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి వీటి మీదే ఫోకస్ ఉంది. ఈ విజయవాడ రీజన్ కింద మా రీజనల్ హెడ్ సతీష్ బాబు గారు ఇక్కడ ఆ, ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ మధ్య ఆ, చ- వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇంకేమైనా ఉంటే మేము ఫోకస్ చేసేది కస్టమర్ సాటిస్ఫాక్షన్ మీద. కస్టమర్స్ ఏదైనా ఉంటే ఈ ఫీడ్బ్యాక్ తీసుకోవడము, వాటి మీద మళ్ళీ ఇంప్రూవ్ చేయడం, అక్కడక్కడ ఆ, ఏదైనా సమస్యలు ఉంటే దానికి ఇంప్రూవ్ చేయడానికి ఈ ఫీడ్బ్యాక్ దీనిగా ఇవా ఈ రోజున ఏలూరు, తర్వాత తా తాని తాడేపల్లిగూడెం, తణుకు ఇలా ప్లేసెస్లో మేము విజిట్ చేయడం జరుగుతుంది. ఈ ధన్యవాదాలు. ఒక ఇరవై ఐదు శాఖలు ఆ, తెరవాలని అనుకుంటున్నాం. మొన్న ఆ, ఈ మధ్యనే మాదాపూరు, తర్వాత బాచుపల్లి, ఆ, నాయుడుపేట, then ఇక్కడ మన ఆ, బాపట్ల ఈ శాఖలు కూడా మొన్న ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇంకా తొందరలో ఈ ఇరవై ఐదు లోపల, ఆ, ఈ మార్చి ఇరవై ఐదు లోపల ఇరవై ఐదు బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి చేస్తున్నాం. మంచి మంచి ఆ, ఉన్న సర్వే చేసి ఇవి చేయడం జరుగుతుంది.